బొందగాడికి వచ్చిండు రాయో. అందుకే అన్నారు తల్లులార, కట్టె వాటి నీళ్ళ మీద దెబ్బ కొడితే నీళ్లు తిల్లిపోతాను, కట్టె అన్నాడు మాత్రం కట్టె వేరేగా నీళ్లు వేరుగా అన్నారు. కొట్టుకున్న తిట్టుకున్న కొస కాపకాంత సేదున ఎవరు రక్తం వాళ్ళకే కొట్టుకుంటుందట. కన్న తల్లి పేగాటి కన్న కొడుకు కొట్టుకున్నది. అయ్యా గా తల్లి ప్రాణం తీయ కుర్రా నీ పన్నెండేళ్ళ కొడుకు అడ్డం వచ్చిన ఓలే ఏందిరా చూస్తారుగా పోరడు అద్దంటే ఎందుకు ఆగుతారురా? ఆ పోరను కూడా బొందలేసి కూడు అంటానులే. ఓ ఊళ్ళో ఉన్న లోకులు ఓ తల్లులారా, అప్పుడు ఎవరయ్యా మాలరావన్న నా కొడుకు బడి పో ఇంటికి చోటు ఇంకా రాకపాయే, ఎవరో గోతుతోడు గోతులు పెడతారు నా కొడుకు ఆడికి ఇట్లా వాయన గిద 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 అదే సమయాన్ని పొందకాడికి వచ్చినాడు. కొడక శివసేన రాజా గీడెందుకున్నవరంటే అయ్యయ్య తల్లి గోతులు పెడతాను మోకమంతా పశువు మూసిళ్ళు నిమ్మకాయల మేడలు దండలే తినారు అన్నప్పుడు మంత్రి రామన్న ఆడికచ్చి గోత గోతంలో ఉన్న తల్లిని కళ్ళ చూసి తల్లి శ్యామలదేవను అన్నప్పుడు మాత్రం కులాన మాలోడైనా చిన్నప్పుడు అవ్వ చచ్చిపోతే చిన్నప్పుడు అయ్య చచ్చిపోతే కన్న కొడుకు లేని ప్రేమ బిడ్డలు లేని ప్రేమ గా కొడుకును దాదుకున్నది శ్యామలవా. కొడుక రామన్నా నువ్వు ఇక్కడ ఎందుకున్నావురా అయ్యా? అమ్మా అది తర్వాత ముచ్చట గాని పిల్లగాడివలో కాదు, నువ్వు బాయి వేసి ఉరికినా నీ కొడుకు శివసేన రాజాని కొడుకును చూపించి రోరే గా తల్లి శ్యామలమ్మ. ఆ డేగ కోడి పిల్లలు అన్నకపోతే కోడి రెప్పల కింద రెండు రెప్పలు దాపి రెప్పల కింద ఎట్లా దాచుకుంటూ కొడుకు రెండు రెక్కాలు తల్లి దాపినావు, రెండు రెక్కాలు తల్లి దాపినావా. కొడుక శివసేన మహారాజా మూడు నెలల కొడుకు రా నా కొడుకు బాయిలోనే వేసినారా నా కొడుక నువ్వు పన్నెండేళ్ళ కొడుకు అయినావు కొడుకు. ఆ కొడుకును మాత్రం అనగా గిద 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 లేగన మట్టిగా విడిచిపెట్టి ఆ అడిగి మాత్రం పోతే పొద్దుకే సమయాన మట్టికాన ఉన్నా లేక అమ్మో అమ్మ ఎట్లొర్రుతో పాలిచ్చే ఆగు అమ్మో అమ్మను ఒర్రుకుంటూ వచ్చినట్టుగా యా కొడుకు వేడి కల్లా వస్తున్నాడు.
కొడుకనా కొడుకరారా ఓ నాయనా,
కొడుకానా కొడుకరారా ఓ నాయనా,
మనము వచ్చింది వరదపాడు వరదపాడు,
వచ్చింది వరదపాడు వరదపాడు,
చేరింది చెట్టు కింద చెట్టు కింద,
నేను చేరింది చెట్టు కింద చెట్టు కింద,
తప్పన నా ప్రాణం వల్ల ఈడబోతే
దబ్బన ప్రాణం వల్ల ఈడబోతే
నువ్వు చూడాని సావు నా లావునా,
నాది నారాయణుడా నారాయణ,
ఆ బావిలోన నీ ప్రాణాలు వెళ్ళిపోతే
బాయిలో నీ ప్రాణం వెళ్ళిపోతే
నేను చూడాని సావు నీ లావునా.
నేను రాందావో నీ రావునా,
ఇట్లా ఏడు తండ్రి మంత్రి అన్నాడు, కొడుకా నేను మీ బాపుడు కాదురా, నేను కులాన మాలోని, అగో మీ తల్లి మాత్రం అనగా శ్యామలే అనుకోలే అమ్మరావే అమ్మో నన్నుగా నా తల్లి తల్లి శ్యామలవ్వా నన్నుగా అవ్వా నా వీధి ప్రేమ తీరలేదే అవ్వా, నా వీధి ప్రేమ తీరలేదే అవ్వా,
అవరావేమో నన్ను నా తల్లి తల్లి రామారవ్వ నన్ను నా ఇది ప్రేమ తీరలేదావా, నా ఇది ప్రేమ తీరలేదావా, అవ్వా నిన్ను నిన్ను విలువలేదా, ఆశ తీరలేదు నీ నోట అవ్వ జోల పడను నాకు నువ్వు వాడాలేదా, బంగారీ చేత గోరు ముద్దలే అవ్వ నాకు పెట్టాలేదా, నేను పుట్టిన తండ్రి పిల్లందారా బతుకులు నీ అయ్యే అవ్వ.
అవ్వాని నిన్ను నేను విలువలేదా, నీ ఆశ తీరాలేదా, నీ నోట కల్లా పూల పాటలు నాకు నువ్వు వాడాలేదా, బంగారి చేత గోరు ముద్దలే అమ్మా నాకు పెట్టాలేదో, నేను పుట్టిన సంధి ఈ పిల్లెందాల బతుకులో నీ అయ్యనే అమ్మా. ఓ తల్లి మీద కొడుకు, కొడుకు మీద తల్లి వాడి అరగంట సేపు ఉర్ర తాగిన వలతుట్టో చెప్పనడిగలేదు.
ఆ
ఏడుతంటే ఎవరికి అందింది అయ్యా?
కొడుకా శివసేన.
ఏ
వసంతరాజు మతల వందన అందింది.
ఆ.
ఏ నీ బిడ్డ శ్యామలదేవటను నా బిడ్డ గిడిగేది కట్టు రాజాక రాజురా
ఏ ఏ
ఉమ్.
రాజు చక్రవర్తి, అగో నా బిడ్డ గిడికి ఎందుకు వస్తుంది అనుకోని వసంతరాజు వదనాల దేవి, అగో తమ్ముడు కనకసేన రాజు మాత్రం మరదలు మాత్రం కనకమహాలక్ష్మి ఆ బిడ్డను తీసుకొని ఆ గోయం ఏనాడు మాత్రం గోతికాడికి వచ్చింది.
ఆ ఏ ఆ ఏ ఆ ఆ ఏ
చూసేవారికి ఎవరో కాదు తన బిడ్డ శ్యామల దేవి. బిడ్డ నీ గిదెను చరిత్ర ఏనాడు మాత్రం అనగా పాపం దాని పాప ఏనాడు పాపిస్తు దానివి
ఉమ్.
ఏ
గిడికెందుకు వచ్చిన మంత్రి రామన్నాడు. అయ్యా ఆగయ్యా నేను చెప్తా వీళ్ళ చరిత్ర, నీ బిడ్డ లంగ కాదు దొంగ కాదు అని పొద్దు కంగా మొదలుపెట్టినాక జిప్పటిదాకా మంత్రి రామన్న చెప్పిండు.
ఆ ఆ ఆ ఆ ఆ
ఎందుకంటే నీ నీ అల్లుడు మాత్రం నర్మద రాజు భోగం కలవత ఉంచుకున్నాడు.
ఆ ఆ
భోగం కలవత ఉంచుకొని భోగం దాని మాటలు పట్టుకొని అగో ఏనాడు మాత్రం కాటి పాపలను ఒనగూడి పిండు నీ అల్లుడు.
ఆ
ఆ.
ఒనగూడిపితే మాత్రం అనగా నీవి నీ అల్లుని మాటలు పట్టుకొని నిజమని మీరు నమ్మిరు.
ఉమ్.
ఆనాడు మాత్రం నీ బిడ్డ తప్పు చెయ్యలే, నేరం చెయ్యలే.
అంతే.
కాదంటే మాత్రం అక్కడి పోయినాక నిజమేందో ఏనాడు మాత్రం రుజువు చేపిస్తా. నా మాట అబద్ధం అయితే ఏనాడు మాత్రం నీ కాళ్ళ కాడ నా ప్రాణం తీ నాయన అన్నాడు. అన్నప్పుడు మాత్రం పిల్ల అన్నాడు కనుక మాలరావన్న అంటే ఎవరిన్నారయ్యా? కొడుకు మాత్రం అనగానేమి శివసేన రాజు సేవన పెట్టిండు. అమ్మా ఇప్పటికైనా అప్పటికైనా కొందరు పిల్లగాళ్ళు పుట్టినాక తల్లిదండ్రులు కష్టం వస్తుంది, కొందరు పిల్లగాళ్ళు పుట్టినాక సుఖం వస్తుంది.
ఏ కొడకా,
అవ్వా భోగం కలవాత మాటలు పట్టుకొని తండ్రిని కష్ట కష్టాలు పెట్టిండు.
ఏ కొడకా,
రావే అవ్వని తల్లిని తీసుకొని తల్లిని తీసుకొని మా అమ్మమ్మని తీసుకొని తాతని తీసుకొని మేనమామని తీసుకొని మేనత్తని తీసుకొని మంత్రి మాలరావణ్ణి తీసుకొని అందరాకము బయలు వెళ్ళి వాళ్ళు వస్తా ఉన్నారమ్మ. అందరాకము బయలు వెళ్ళి
వాళ్ళు వస్తా ఉన్నారమ్మా అందరూ బయలు
అందరాకము బయలు వెళ్ళి వాళ్ళు వస్తా ఉన్నారమ్మ. అందరాకము బయలు వెళ్ళి
వాళ్ళు వస్తా ఉన్నారమ్మా అందరూ బయలు వెళ్ళి.
ధర్మపురి పట్నం మాత్రం అనగా భవనాల వేడి కట్టిండు. అలలలలలలలలల ఉన్నావనే కలమ్మ.
ఆ
ఎవరు కావచ్చు, ఆ ఎవరు కాలాన్ని పిలుస్తారు, ఎవరు కావచ్చు.
ఆ ఎవరో
అట్లా పోయేటోడు ఇటే వస్తాడు,
అట్లా ఇట్లా పోయేటోడు చేస్తాడు, అందరు వస్తారు, నాకే తలుగుతారు.
ఇట్లా పోయేటోడు ఇటే వస్తాడు, అందరు వస్తారు. నాకే తలుగుతారు. దేనికి రో?
ఈ కర్యమార్గ తలుగుతారు అందరు వచ్చి.
అన్నం పెట్టే తల్లివాని.
ఆ నేను అన్నం పెట్టే తల్లిని కాబట్టి నా అన్నానికి ఆశపడి అందరూ నా ఇంటికే వస్తారు.
ఆ ఆ ఆ
మరి ఎవరు కావచ్చు కాలా అని పిలుస్తాను.
ఆ
మరి నేను పోయే వస్తున్నా అని అడవిల్ల కళావతి దేవి
ఓహో
గంటల గడి ఆరవో రమేష్, నువ్వే గంట కష్టమో రమేష్,
గంటల గడియారమా రమేష్, నువ్వే గంట కట్టవా రమేష్,
ఓ పరకాలకు పోతావా రమేష్, నాకు పట్టు చీర తెత్తవా రమేష్,
పరకాలకు పోతవా రమేష్, నాకు పట్టు చీర తెత్తవా రమేష్,
ఓ ఏ కోరికి ఇస్తావో రమేష్, నా లేడాగం ఎత్తవో రమేష్,
ఏ కోరి గీయనే తుమ్మ జాగ, ఏ రాగం చెయ్యనే కైట బాతు,
ఓ గంగనగరు పోతావా రమేష్, నా కమ్మలు గుట్టాలు ఎత్తవా రమేష్.
కరీంనగర్ పోతనే తుమ్మ జాగ, కమల గుండలు ఎత్తనే తుమ్మ జాగ.
ఆ నోటి ఉత్సవం రా, ఆ నోటి ఉత్సవం ఏదిరా బాడిక సుమసాగ
ఏమంటా అంటే
లంజ ఉండని బోడగుండి వరకు అంటే ఇప్పుడు
ఎవరురా పక్కిర్దు దగ్గరలో ఇట్లా ఉత్సవాటి పోతుంది.
నాకే రాదు, తినిపోతున్నదా ఎయ్యి లంజన్ ఎయ్యి.
ఎవరి బాడు కావరు ఇంతకు నువ్వు?
ఎక్కడ ఉంది?
ఆ ఎక్కడా నీవిరా? ఆ ఏడవచ్చేవరో బాడు కావు నా గింతగానం కొట్టు.
ఏ వాళ్ళు ఎవలే ఆ పచ్చకల
నోరు మూసుకుంటే రిక్త అయిపోవాలి. దరఖాస్తు ఎక్కియాలి.
అయ్యో నా నా మొగడే,
ముందర మోట మూసుకుంటా,
ఆయన పేరు ఏం పేరు?
నా మొగడు పేరు నర్మదరాజు, నా పేరు కళ,
నీ పేరు? కళాకును నర్మదరాజు కలిసిందా?
నా కళ
ఆగు ఉర్ర కానీ నర్మద రాజు నువ్వు పేరు రాని ఉండాలి. కళ అనుకున్న నీ తోకేది ఏంది?
చంద్రకళ, నా పేరు భోగం చంద్రకళ.
నోట మూసుకుంటే అయిపోవాలి.
చిన్న కళ నీ పేరా?
అసలు
నీ పేరు
నీ తాను తెంపరు, నీ నామ నరకరు. నేను ఇల్లు పెట్టుకొని ఏడుతారు,
ఏ ఎలా పెడతారు నిల్చొని రా.
ఇల్లు పెట్టుకొని ఏడుతారా? ఆ దొంగ గుద్దల బాడక,
దొంగ బుద్ధులు.
దొంగ గుద్దులు
దొంగ గుద్దల బాడకావు కాదు.
ఆ
మరి ఇంతకు నువ్వెవరివిరా?
నిన్నెవరు నాకు కాదు.
ఎవరివిరా?
ఒర్రాకు లొట్టిది కాక లొడల ఒర్రా.
కాదు, నన్ను కొడతాను, నువ్వెవరు ఇంతకు అంటాను.
నేనెవరినో కాదు. నర్మదరాజు భార్య శ్యామలదేవి, శ్యామలదేవి కొడుకును నర్మదరాజు కొడుకును నీ ఏక్ మేక్ ఏక్ మేక్ ఏక్ మేక్ ఏక్ మేక్ మేక్ మిండని కైకపోతే లంచ్.
ఓహో ఓ మంది వచ్చే బాడకావా?
దీనికి దీని దీని పెయ్యంత దీని పెయ్యంత పలిపే ఉన్నది. దీని పెయ్యి పెయ్యి మొత్తం పలిపే ఉన్నది.
దాని ముద్దురా పది వాళ్ళ ముద్ద ముద్ద ఉన్నది దాన్ని.
కాదు, నీ అవ్వను ఆనాడే నీ తల్లి కాటిబాబుల శంకర్ గాని ఊడుకొని ఆ లంజ ఆనాడే ఇంటికెళ్ళి వెళ్ళే.
ఆ ఆ ఆ
నువ్వెవరు మంది కూర్చోని వేరా?
కాడు కాడు
నా పిత్తలు పుత్తలు చదువుతావురా, నీ తాళ్ళు చెప్తాను.
లేకపోతే
గుండు బంగారు గుండిలో పోయంటే అప్పుడు ఒక తులానికి ఎంత
ఆ ఏ ధర దిగింది ఏవో బొమ్మ ధర దిగింది, ధర దిగింది.
ఆగురు ఆగురు ఆగురు, ఎట్లా చూస్తాడే?
ఆ
ఆగు. అవ్వ దీన్ని ఏం చేయాలి చెప్పుర్రా?
ఎంతో దిగింది మొత్తం మీద దిగిందంట.
నన్ను కొట్ట, నన్ను కొట్టక
ఏం చేయాలి చెప్పురే?
ఎంతో దిగింది
ఏం చేయమంటావా? నా సమితి చూడు, నా సమితి చూడు, న్యాయం పడి పడ్డదాగో. నేను ఎవరెంబడి పడ్డా చెప్పు. నా మొగడు కాదా నర్మద రాజు?
తాళి కట్టింది లంజే.
ఈడెవరికో పుట్టిండు బాడుకు.
ఏ
మీ అమ్మ భాగ్యమాతేనా చెప్పు.
ఏ ఉర్ర ఇటువంటి ఆడిది వాడకుండా వాడ ఏడిపోతుంది, ఊళ్ళుంటే ఊరు ఏడిపోతుంది, భోగందాన్ని కూడుకుంటే బుడతల చేస్తుంది.
ఏ
ఇటువంటి ఆడిది ఉండొద్దని పండాని మంగళను పిలిపించింది. పండాని
పండ్రానోడా? ఓ పండ్రోడైతే పర్ర పర్ర గిగ్గి నా తలకాయ పుండు అయితే. పని వచ్చినోడు,
ఆ మూడు రోజులు వాడికి గీకాలి.
ఇంకా నువ్వు బతుకుతావా?
పని వచ్చినోడే పిల్లరా.
అయ్యా మూడు రోజులు గుండు కొరికి.
పండాని పండాని మంగళ మంగళం తీసుకొని మూడు రోజులు పెట్టి గుండు కొరిగాను. గుండు కొరి మాత్రం గుండుకు సున్నం బొట్టు పొడిపించి ఈనాడు గండదీపం పెట్టి కర్రకాడి ఊరుకుంటే దప్పు సప్పులతోటి ఊరంతా దింపి అదే గోతిలా నడువుల్లో గుండెల మట్టి గోతం తోటి గోతిలో ఉన్న పాత్ర పెట్టి ఊళ్ళో ఉరగొట్ట దాటిస్తే ఏనాడు పోగం కలవాది డెక్క కింద ప్రాణం పోయింది.
ఏయ్
కన్న తండ్రి మాత్రం అనగానే మందు పెట్టి నేడు భార్యను ఏర్పాటు చేస్తలేడు, కొడుకును ఏర్పాటు చేస్తలేడు. అప్పుడు కొడుకు మాత్రం అనగా శివసేన రాజు తన్ను తీసుకొని గంగపేటకి వచ్చి నడి దారలా అవో గుండు చేపించి మాత్రం అనగా కత్తి కాట్లు పెట్టి నిమ్మకాయలతో మాడ కడిగితే కన్న తండ్రి మందు పరకులయ్యింది.
ఏయ్
ఓ ఆనాడు భార్య వంక చూసిండే మాయమ్మ.
భార్య వంకర చూసి బామా బామా శ్యామల ఇట్లా జోడించి దండం పెట్టి అప్పటికాని ఇప్పటికాని అన్నారు.
అయ్యో నాదా.
నాదా ఎంత పిచ్చోడు భర్త అయినా ఎడ్డోడు భర్త అయినా తెలివి కళ్ళది భార్య అయినా ఏ భర్త అయినా భార్య కాళ్ళు మొక్కకూడదు, భార్యకు దండం పెట్టకూడదు అయ్యా. నువ్వు ఎడ్డోను అయినా గుడ్డోను అయినా నా భర్తవే, నీ కాళ్ళు మొక్కడు నా కాళ్ళు మొక్కు కానీ గిద గీద ఉరికొచ్చి భర్త కాళ్ళు మొక్కింది. అదే పర్వాలేదు నాన్న, ఇప్పటికైనా తప్పు తెలుసుకున్నా అంటే భోగందుకు పాడుపడడానికి ఇటు చేస్తాను నాకు తెలియదు బాయన అని ఆనాడు మాత్రం ఆవులు ఆలు గడ్డలు కలిసి మాత్రం అనగా శివసేన రాజుకును ప్రేనాడు మాత్రం ప్రేమలతకు ప్రేమతోటి పెళ్లి చేసినారు. అప్పుడు నరమూరు పట్నం మాత్రం అనగా శివసేన రాజు పట్టభిషేకం కట్టుకున్నాడు.
మరి ఓ పిల్లగా, మరి కొడుకు శ్రీనివాసు పేరు మీద మరి కన్నతండ్రి రాజేశ్వరరావు, మరి తల్లి గల్ల రాంబాయి, మరి నూట పదహారు దానమే.
ఓ.
అల్లల్లా నేరల్లు అల్లా నేరల్లు అల్లల్లా నేరల్లు ఏటిగా నీ కొడుకు కొడుకు శ్రీనివాసు ఇంతేసి మందిలోనా పోతన్నా నాయనా నేను వెళ్ళిపోతన్నా, నీ కొడుకు వెళ్ళిపోతన్నా బాబు. నానా కన్న కడుపు గంగి పెట్టి నేను వెళ్ళిపోతన్నా, నా బాగి తీరిందా? నా తల్లి రాంబాయి నేను వెళ్ళిపోతన్నా, నేను కొడుకు వెళ్ళిపోతన్నావు. నీ చేతి అన్నావు నాకు బాగి తీరినది నా తల్లి రాంబాయో. అమ్మ కొడుకంట పిలిచేటల్లా ముఖం చూస్తవ తండ్రి నా తల్లి రాంబాయి. నా కొడుకులుంటాను నా కొడుకులు పైరావు తండ్రి రాజేశ్వరరావు. నానా పండుగ అంటారావోను పాపం అంటారాను, నేను పాపం అంటారాను. మందులా వాసిండు బలగములా వాసిండు చక్కాని నీ కొడుకో.